మనం కౌటిల్య అర్థశాస్త్రంలో 9వ అధికరణం అధ్యాయం 6 గురించి తెలుసుకోవాలి. అందులో ప్రకరణం 144, శ్లోకం 131. లేదా శత్రువునకు చెందినట్టిది అని అందరికీ తెలిసిన ద్రవ్యమును ఒకదానిని అజ్ఞాతముగా విజిగీషునిగా చేర్చవలెను. వర్తక వేషమును ధరించిన గూఢచారులు దానిని శత్రు దేశములలో ముఖ్యులలో విక్రయించవలెను. అటు తర్వాత ఈ వస్తువునిచ్చిన వాడు శత్రువు అని గూఢ పురుషులు ఇతరులకు గ్రహించినట్లు చేయవలెను. లేదా మహాపరాధములుగా గావించిన వారిని అర్ధమానములను అనుగ్రహించిన శత్రువులతో విషద్రవ్యములతో అగ్ని పరిమాపకములతో వారిని శత్రువులపై పంపవలెను. అటు తర్వాత సమతుల్యులలో ఒకడు తన్ను పట్టించినట్టు నటించవలెను. అమాత్యుని పుత్రులను భార్యను తన రక్షణలో నుంచి రాత్రి అందు వారు హత్య చేయించబడి అని ప్రకటించవలెను. అటు తర్వాత సామాత్యుడు ఆపరాధుల ఒక్కొక్కరిని శత్రువునకు తెలియజేయవలెను. తాను చెప్పినట్లు వారు ప్రవర్తించిన ఎడల వారు పట్టుబడకుండా చేయవలెను. అది సాధ్యము కానప్పుడు వారిని పట్టించవలెను. అతని వద్ద ఆప్తుడైన అమాత్యుడు సామవాహిక ముఖ్యుని మూలమున ప్రమాదము సంభవించగలిగిననియు ఆ విషయంలో జాగ్రత్తగా వహించవలసిన అన్నదనియు శత్రువునకు బోధించవలెను. అప్పుడు భయమువేతను ఒకడు ముఖ్యుని వినాశనమునకు శత్రువు వ్రాసిన లేఖను హరించవలెను. లేదా ఉత్సాహ శక్తి గల వానికి ఫలానా వాని రాజ్యము నాక్రమించము, మన సంధి ఎప్పటి వలె నుండును అని లేఖను పంపవలెను. తరువాత గూఢచారుల లేఖ శత్రువుల వశమగునట్లు చేయవలెను. లేదా సామాయికులలోని ఒకరిని స్కందవారణముగా యుద్ధ సామాగ్రిని గాని అసార బలమును గాని గూఢ పురుషులు నాశనం చేయను. ఇతరులతో తనకు గల మైత్రిని గురించి అతడు ప్రస్తావించినప్పుడు వీరు నన్ను నాశనము చేయదలుచున్నారు అని చూచాయగా చెప్పవలెను. సామవాహికులలో నొకరిని ప్రవీర పురుషుని గాని ఏనుగును గాని గుర్రమును గాని గూఢ పురుషులు చంపినప్పుడు గాని లేదా తీసుకుని వెళ్ళిపోయినప్పుడు మరికొందరు గూఢ పురుషులు అందజేయు సామవాహికులలో ఒకడు చేసిన పనిని ప్రచారము చేయవలెను. అప్పుడితడు నేరము గాంచినట్లు చెప్పబడిన వానికి ఇట్టి పని నీవు మరి మరి చేయము నీ ఇచ్చినట్లు చెప్పిన ధనములో తగ్గిన భాగమునే ఎప్పుడు నీకిచ్చెదను అని ఒక లేఖను రాయవలెను. ఉభయవేతనము లాలేఖనము పట్టుకునవలెను. ఇట్లు వారిలో వారికి భేదములు విభేదములు కలిగిన తర్వాత వారిలో ఒకని తన వశంలోనికి తెచ్చుకొనవలెను. దీని నుండి సేనాపతులలోని రాజకుమారులలో దండనాయకులలోను కల్పించవలసిన విభేదముల గురించి తెలుసుకొనవలెను. సంగమములలో కూడా అతడు విభేదములు కల్పించవలెను. దీనితో భేదకర్మ సమాప్తము. తీక్షుని ఉత్సాహ శక్తిని గల వారిని, ఆపదలో చిక్కుకున్న వానిని, దుర్గమును ఆశ్రయించిన వానిని కూడా పురుషుల శస్త్రము, అగ్ని విషయము మొదలగు వాని సాధనమును సాధించవలెను. లేదా కార్య సౌలభ్యమును బట్టి వారిలో ఒకడు ఈ పనిని చేయవచ్చును. ఏలయన తీక్షుడొక్కడు శస్త్రం అగ్ని విషయములతో ఇట్టి పనులను చేయ సమర్థుడు. ఇతడు సైన్యమంతయు చేయు పనిని అంతకంటే ఎక్కువ పనిని చేయగలడు. ఈ నాలుగు ఉపాయములు సమూహము. వీటిలో ముందు చెప్పబడినది తరువాత చెప్పిన దానికంటే లఘుతరము. సామమొకరెట్టు, సామపూర్వమగు దానము రెండు రెట్లు, సామదాన పూర్వమగు భేదం మూడు రెట్లు, సామదాన భేదము దండము నాలుగు రెట్లు. అభియానం చేసిన వారిని ఎదుర్కొని విధానమిట్లు వివరింపబడినది. స్వభూమి యందలి వారి విషయమును కూడా ఇట్టి ఉపాయములు అనుసరించవలెను. కొంత విశేషణము కూడా కలది. స్వభూముల యందుండు సామవాహికులలో నొకని వద్దకు కానుకలతో ప్రఖ్యాత దూతముల ముఖ్యులను పలుమారు పంపవలెను. వారతనిని సంధి చేసుకున్నట్లు గాని, సామవాహికులలో ఒకనిని చంపునట్లుగా గాని ప్రోత్సహించవలెను. వాడు సమ్మతించిన యెడల మేము సంధి చేసుకొంటిమి అని ప్రకటించవలెను. ఉభయభేదం దాని ఇతరులకు తెలియపరచి మీ రాజు ద్రోహి అని చెప్పవలెను. లేదా వారిలో ఒకడు.